హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈ వ్లాగ్ వచ్చేసరికి అమ్మ వాళ్ళ ఇంట్లో మండే అండ్ ట్యూస్డే రెండు రోజుల వీడియో అనేది నేను ఇందులో ఇంక్లూడ్ చేసేసాను. సో మండే రోజు మార్నింగ్ అయితే లేచి ఇంకా ఇక్కడ ఏం చూసుకుంటున్నానంటే కనుక నైట్ అంటే సండే రోజు నైటు ఊర్లో జల్దీ జరిగింది వినాయకుడిది. సో ఆ జల్దీకి అయితే వెళ్ళున్నామండి. ఇంకా ఫుల్గా అందరూ కలర్స్ అన్నీ వేసేశారు. ఇంకా రంగులంతా చూడండి, నా జుట్టులో మైదా పిండి, గోధుమ పిండి, ఇంకా చెవుల్లో చూసిన అదే ఒళ్ళంతా ఫేస్ అంతా ఇక్కడ చూపిస్తాను చూడండి మా అమ్మాయి. ఇంకా ఈ విధంగా జల్దీ అనేది ఫస్ట్ టైం నేను పుట్టి పెరిగిందే, నేను ఫస్ట్ టైం జల్దీకి వెళ్ళాను. అండ్ నాకు చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. ఫుల్ డ్యాన్సులు వేసుకున్నాము. ఇంకా వర్షం వచ్చేసింది, ఆ వర్షంలో డ్యాన్సులు వేయడం, రంగులు చల్లుకోవడం, ఇంకా ధూమ్ధామ్ ఎంజాయ్ చేసేసామన్నమాట. అట్లా ఒక నైట్ ఒక తొమ్మిది వరకు అట్లా జల్దీకి వెళ్ళేసి వచ్చి ఆ తర్వాత తినేసి పడుకునేసాము. అండ్ మార్నింగ్ లేచేసరికి ఇంకా నాకు ఫుల్ కాలు నొప్పులు వచ్చేసింది. అలాగే ఇంకా ఒళ్ళంతా తలంతా నవ్వలు వచ్చేసింది. ఏమంటే రంగులు చల్లుకున్నాం కదా, అందులో గోధుమ పిండి, మైదా పిండి ఇవి ఎక్కువ చల్లేశారనమాట రంగులతో పాటు. సో అట్లా ఈసారి చాలా బాగా ఎంజాయ్ చేసాంలేండి. అంటే నేను కూడా అనుకోలేదు ఇంత బాగా ఎంజాయ్ చేస్తామని. జస్ట్ ఇట్లా అందరూ వెళ్తున్నారు, క్యాజువల్గా రమ్మని చెప్పారనమాట వెళ్ళేటప్పుడు. అంటే ఉంటారు కదా మనకు తెలిసిన వాళ్ళు లేడీస్ అట్లా. సో ఇంకా వెళ్తే ఇంకా మా తమ్ముడు వాళ్ళు వీళ్ళంతా, మా అన్న వాళ్ళ కొడుకులు ఇట్లుంటారు కదా, సో వీళ్ళందరూ కూడా ఇంకా లాగేశారనమాట డాన్సులు వేయాలని చెప్పి. ఇంకా ఎప్పుడు ఏదో ఒక బాధల్లో ఉంటాము, సో హ్యాపీగా ఇంకా ఎంజాయ్ చేద్దాం పండుగని చెప్పేసి ఫుల్గా డాన్సులు వేసుకున్నాం, ఎంజాయ్ చేసామన్నమాట అందరం.
మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. మా సమస్యలు కూడా మేము ఎన్నో పరిష్కరించుకున్నాం. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన phone number nine double one zero five double seven double six zero. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా పరిష్కారం చేస్తారు. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమించిన వారు దూరం అవ్వడం, ఎన్ని సంవత్సరాలైనా పెళ్లి ముడిపడకపోవడం, సంతానం లేకపోవడం, విదేశీ ప్రయాణాలు, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, ఆస్తి తగాదాలు, ప్రత్యేకంగా స్త్రీ పురుషులకు ఎలాంటి గుప్త సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా పరిష్కారం చెప్తారండి. సో పదే పదే నేను ఈ గురువుగారి గురించి ఎందుకు చెప్తున్నానంటే కనుక మాకున్న ప్రతి సమస్యల్ని గురువుగారు ఎంతో అద్భుతంగా పరిష్కరించారు కాబట్టి. సో నమ్మకంతో మన గురువుగారికి ఒక్కసారి కాల్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలున్నా మీ ప్రతి సమస్యకి పరిష్కారం పొందండి.
ఇంక అట్లా బాగా అలసిపోయి డాన్సులు వేసి ఇంకా పడుకునేసాము. సో మార్నింగ్ నేను లేచేసరికి మా పిల్లలిద్దరినీ కూడా అమ్మ మంచిగా స్నానం చేపించి రెడీ చేపించేసింది. సో అప్పటికే చిన్నమ్మాయికి ఫీవర్ లేదు, ఓన్లీ పెద్దమ్మాయికి మాత్రమే త్రీ డేస్ నుంచి ఉండింది కదా. సో అట్లా ఇంకా చెవుల్లో కూడా పత్తి పెట్టి పంపిస్తున్నాను నేను స్కూల్కి, ఎందుకంటే చల్లగాలి అది తగిలిందంటే ఇప్పుడు వర్షాలు కూడా పడుతున్నాయి కదా అప్పుడప్పుడు, సో క్లైమేట్ చేంజ్ అవుతూ ఉంటుందని చెప్పేసి ఇంకా చెవుల్లో పత్తి కూడా పెట్టాను. అండ్ చిన్నమ్మాయి చూసారు కదా ఎంత యాక్టివ్గా ఉందో, ఈవినింగ్ కల్లా చూస్తారు కానీ మీరు ఎంత డల్ అయిపోయిందో తనైతే.
ఇంకా జల్దీకి కూడాను చిన్నమ్మాయి రాలేదు, నేను రాననేసింది టపాసుల భయానికి. పెద్దమ్మాయి నేను మాత్రం వెళ్ళాం. ఇంకా ఫీవర్ వద్దు నాన్న అంటే కూడా వినలేదన్నమాట, కూడా వచ్చింది. ఆ వర్షంలో తడిచింది, మళ్ళీ కొంచెం ఫీవర్ ఎక్కువైంది. సరే ఇంకా మా ఆయన దగ్గర మాకు తిట్లు కూడా బాగానే పడ్డాయి. ఇంకా తప్పు మందే కాబట్టి తప్పు మంది అయినప్పుడు శిక్ష కూడా మనమే వేసుకోవాలి, భరించాలి తప్పదన్నట్లుగా. ఇంకా ఆయన తిడుతూ ఉంటే సైలెంట్గా ఉన్నాను నేను. ఇంకైతే అమ్మ లంచ్ కూడా ప్రిపేర్ చేసి వాళ్ళకి ఇచ్చి పంపించేస్తుంది. మా అన్న అయితే ఇంకా ఆటోలో తీసుకెళ్తున్నారు. మా స్వీటీ చూసారు కదా, వాళ్ళు వెళ్ళిపోతున్నారని చెప్పి వెళ్తుంది వెనకింటి. ఇంకా వాళ్ళు ఈవినింగ్ వస్తారని దానికి తెలియదు పాపం. సో ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇది మంగళవారం అన్నమాట. సో నేనైతే అమ్మ వాళ్ళ ఊరు దగ్గర మల్లేరు అని చెప్పి ఒక ఊరు ఉందండి. ఆ ఊరు దగ్గర నల్లగంగమ్మ అని చెప్పి ఒక టెంపుల్ ఉందన్నమాట. సో ఆ టెంపుల్కి నేను మొక్కుకొని ఉన్నాను, మొక్కుబడి చేసుకొని ఉన్నాను అనమాట. చీర జాకెట్ పెట్టుకొని కోడి కోసుకొని వస్తానని చెప్పేసి. సో మీకు నిన్న కూడా చెప్పాను కదా, వినాయకుడికి కర్పూరం వెలిగిస్తున్నానండి, ఒక మొక్కు మొక్కుకొని ఉన్నానని చెప్పేసి. అది నిజంగానే చాలా టెన్షన్ పెట్టే సమస్య అది. సో తొందరలో మీకు రివీల్ చేస్తానులేండి. చాలా ఇబ్బంది పెట్టేసరికి భయం వేసి ఇంకా నాకు అనిపించిన ప్రతి దేవుడికి మొక్కుబడి చేసేసుకున్నాను. అట్లా అన్ని దేవులకి కర్పూరం వెలిగిస్తానని మొక్కుకుంటే ఈ నల్లగంగమ్మకు మాత్రం అమ్మ చాలా మంచి అమ్మవారు, అంటే చాలా పవర్ఫుల్ అమ్మవారు. సో ఇక్కడ మొక్కుకో ఒకసారి చూద్దామనింది. సో నేను జస్ట్ అట్లా ఇంకా అమ్మవారిని తలుచుకుంటూ పలమనేరులో ఉన్నప్పుడు ఇంకా టౌన్లోకి వెళ్తూ వెళ్తూ తలుచుకొని వెళ్ళాను ఆ అమ్మవారిని. ఇంకొక హాఫ్ అన్ అవర్లో నాకు ఆ పని సక్సెస్ అయిపోయిందనమాట. ఇంకా వెంటనే ఆ మొక్కు తీర్చేసుకుందామని చెప్పేసి, ఎట్లా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాం కదా, దగ్గర కూడా ఊరని చెప్పేసి అయితే ఇంకా సోమవారం రోజు నేను అమ్మ టౌన్కి వచ్చి ఇంకా శారీ అవి పూజ సామాన్లు అంతా కొనుక్కొని వచ్చాము. ఇంకా మంగళవారం రోజు అయితే మేము ఆ గుడికి వెళ్తున్నాం అనమాట. అంటే అమ్మవారికి మంగళవారం శుక్రవారం ఇట్లా పూజలు చేస్తే మంచిది కదా. సో అందుకే కోడి కోస్తున్నాం కాబట్టి ఇంకా మంగళవారం అయితే చేద్దామని ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా అమ్మ దీపం అవి పెట్టేసున్నింది. ఇంకా నేను కూడా దండం పెట్టుకొని అయితే బయలుదేరేసి ఇంక వచ్చేసాము. రాగానే ఇక్కడ పూజ అంతా కూడా కంప్లీట్ చేసేసాను. పూజ చేసేటప్పుడు వీడియో షూట్ చేయడానికి అమ్మకి తెలియదు కదా, సో అందుకని చెప్పేసి ఇంకా అమ్మకి అప్పటికే లైట్గా జ్వరం ఉన్నింది. ఇంకా ఎందుకులే ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి కూర్చోమని చెప్పేశాను. ఇంకా పూజ అంతా చేసేసి కొబ్బరికాయ అంతా కొట్టేసిన తర్వాత ఇక్కడ మీకు అమ్మవారిని చూపిస్తూ ఉన్నాను. సో ఇది చిన్న గుడి అండి, మనకి రోడ్ సైడు ఉంటుందన్నమాట ఇది మల్లేరు దగ్గర. ఇంత చిన్న గుళ్ళో ఇంత పవర్ఫుల్ అమ్మవారు అనేది నాకు నిజంగానే ఇప్పటికి నేను టూ టైమ్స్ ఏదో ఒక విషయం పైన మొక్కుకున్నాను, నాకు ఆ రెండు కూడా జరిగాయి అన్నమాట. అంత పవర్ఫుల్ అమ్మవారు అని చెప్పి ఇంకా అమ్మ చెప్తూ ఉంటే ఇంకా ఇక్కడ మొక్కుకున్నాను. అండ్ ఇంకొకటి కూడా జరిగింది ఇక్కడ. పూజ అంతా చేసేసిన తర్వాత కర్పూరం వెలిగించేసుకొని ఇంకొక కోరిక అయితే కోరుకున్నానండి. అది కోరుకుంటూ ఉంటే వెంటనే అమ్మవారి తలపై నుండి పువ్వు అయితే కింద పడింది. సో నాకు అది కూడా ఇంకా మంచిగా అనిపించింది. ఇంక ఇక్కడైతే కోడి కోసాము, చీరా జాకెట్ పెట్టి కోడి కోసామని చెప్పాను కదా, సో అట్లా కోడి కూడా కోసామన్నమాట. అమ్మే కోసేసింది, అక్కడ ఎవరు లేరు కోసే టైంకి అని చెప్పేసి.
ఇంకా సరేలే మేమిద్దరమే వెళ్ళాము. అప్పటికే ఇంకా ప్రియాకి సోమవారం రోజు నైటే ఫుల్ ఫీవర్ వచ్చేసింది. తన దగ్గర మా నాన్నని పెట్టేసి ఇంకా నేను అమ్మ మాత్రం వచ్చామన్నమాట, మొక్కు తీర్చుకొని వెళ్ళిపోదాము అని. ఇంకోటి ఏమంటే మనము దేవుడికి ఎప్పుడైనా మొక్కులు అంటే మొక్కులు మొక్కుకున్నామంటే ఖచ్చితంగా వాటిని తొందరగా తీర్చేసుకోవాలి. లేదనుకుంటే కనుక మళ్ళీ కష్టాలు అనేది స్టార్ట్ అవుతాయన్నమాట. అందుకని చెప్పేసి ఎక్కువ లేట్ చేయకుండా నేను వెంటనే వచ్చేసాను. సో ఇంకా ఏ ఆటంకాలు లేకుండా కూడా మాకు సవ్యంగా పూజ అనేది కంప్లీట్ చేసేసుకున్నాము. ఇంకా టెంపుల్కి ఆనుకొని పక్కన హోటల్ ఉంటుంది. ఈ హోటల్ కూడా చాలా ఫేమస్ అని చెప్పి నాకు అమ్మ చెప్పేదనమాట. ఎందుకంటే అమ్మ కల్లుపల్లి బ్యాంకుకి అని చెప్పి వస్తూ ఉంటారనమాట, ఏదో ఒక పని మీద డోక్రాలో ఉంటారు కదా అట్లా. అప్పుడు ఈ టెంపుల్ని అమ్మ అప్పుడే చూడడము, ఆ తర్వాత హోటల్ కూడా అనమాట. సో చాలామంది చెప్తూ ఉంటారు ఈ హోటల్లో బాగుంటుందని చెప్పి. ఇంకా నేను అమ్మ కూడా వేడిగా దోశ తినేసి ప్రియాకి ఇడ్లీ కట్టుకొని అయితే వచ్చాము. ఇంకా ఇంటికి రాగానే ప్రియాకి కొంచెం ఎక్కువ అయిపోయిందనమాట ఫీవరు, వన్ నాట్ టూ ఉన్నింది అప్పటికే. సరే అని చెప్పి ఇంక నేను గుడి నుండి రాగానే ఫాస్ట్గా హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాను. ఇంకా ఆఫీస్ నుండి ఆయన కూడా వచ్చారు కాల్ చేస్తే. ఇంకా వెళ్ళి తనకి చూపించుకొని అయితే హాస్పిటల్లో ఇంజెక్షన్స్ వేయించుకొని వచ్చేసాను నేను. ఇంకా వచ్చి పాపను పడుకొని పెట్టేశాను, ట్యాబ్లెట్స్ అవి ఇచ్చేసి. ఇంకా తర్వాత అయితే నేను ఇక్కడ మసాలా రెడీ చేసుకుంటూ ఉన్నాను. కాసేపు పడుకునేసున్నాను నేను కూడా పాపతో పాటు, బెజారైపోయింది ఆ ఎండలో తిరిగి హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ వచ్చేసరికి అంత దూరం నుంచి. సరే ఇంకా అమ్మకు కూడా ఫీవర్ కొంచెం ఎక్కువ అయ్యేసరికి ఇంకా హాస్పిటల్కి వెళ్దామంటే రాలేదన్నమాట. ఇంకా సరే పెద్దవాళ్ళ విషయం మనకు తెలిసిందే కదా, ఎందుకులే ఖర్చు అని చెప్పి ఆలోచిస్తారు. సరే ఇంకా అమ్మకు ట్యాబ్లెట్స్ మాత్రం తీసుకొని వచ్చాను. ఇంకా తీసుకొచ్చిస్తే అమ్మ తాగేసి కాసేపు పడుకునింది. ఇంకా అమ్మ పడుకొని ఉంది కదా, నేను లేచి ఇంకా మా అన్న వచ్చే టైం అయింది లంచ్కి, ఇంకా వంట చేద్దామని నేను లేచి మసాలా రెడీ చేస్తుంటే ఇంకా అమ్మకు మనసొప్పలేదన్నమాట. వెంటనే లేచి వచ్చేసింది చూడండి. కాసేపు కూడా అట్లా రెస్ట్ తీసుకుందాము పడుకొని అనే ఆలోచనే అమ్మకు రాదు. ఎప్పుడు ఇంకా నేను ఏదో ఒక పని చేస్తుంటే ఇంకా బిడ్డ చేస్తుంది అన్నట్లుగా లేచి వస్తే వచ్చేస్తుంది అనమాట. ఎంత జ్వరం ఉంది పాపం, అయినా కూడా లేచి వచ్చింది. ఇంకా నేను వంట నేను చేస్తానులేమో నువ్వేం చేయొద్దని చెప్పాను. ఇంక నేను వంట చేసుకుంటూ ఉంటే అమ్మ బట్టలన్నీ కూడా ఉతికేసింది. ఆ తర్వాత మీకు చూపిస్తాను. నాకైతే కోపం వచ్చేసింది అనమాట అమ్మ పైన, ఎంత చెప్పినా విందని చెప్పేసి. ఇక్కడ ఏంటంటే నైట్కి చేసుకుందాంలే, ఇంకా కోడి కోసాం కదా అది నైట్కి చేసుకుందాంలే అని చెప్పేసి నేను పడుకునేసాను. ఇంకా మా అన్నయ్య అంటే మా నాన్న మా అన్న భోజనం తినలేదనమాట మధ్యాహ్నం, అంటే చికెన్ చేస్తే తిందాంలే అని చెప్పేసి. అందుకని చెప్పేసి ఇంకా పాపం వాళ్ళు పస్తున్నారు కదా అని చెప్పి ఇంకా నేను ఫాస్ట్ ఫాస్ట్గా మసాలా రెడీ చేసుకొని చికెన్ అయితే పెట్టేశాను. ఇంకా రైస్ అయితే ఉన్నింది, దానికే తినేస్తే నైట్కి సంగటి చేసుకుందాంలే అని చెప్పి ఇంక ఇక్కడ చికెన్ పెట్టేశాను, మీకు చూపిస్తాను. సో గ్రేవీ లాగా కొంచెం ముద్దగా చేసేస్తున్నాను అనమాట, ఈవినింగ్ నైట్కి సరిపోయేలాగా అయితే. అండ్ ఇక్కడ ప్రియా పడుకొని ఉందని చెప్పాను కదా, తన కోసం అయితే ఇక్కడ బూస్ట్ కలుపుతూ ఉన్నాను, కొంచెం బిస్కెట్స్ ఏదైనా ఇద్దాము అని చెప్పేసి. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిందే కానీ చెప్పాలంటే ఇంక అసలు మనశ్శాంతే లేదనమాట, ఏదో ఒక డిస్టర్బెన్స్ ఉన్నింది నాకైతే. పండుగ అయితే బాగా ఎంజాయ్ చేసాం కానీ అంటే హెల్త్ పరంగా ఎవరికీ బాగాలేదు కదా, అది కొంచెం ఇబ్బందిగా బెజారుగా అనిపించింది నాకు. సరే అని చెప్పేసి ఇంకా నా వల్ల అయిన పనులు నేను చేసిస్తూ ఉన్నాను. ఇంకా వాటి మధ్య నేను వీడియోస్ చూసుకోవాలి, ఎడిటింగ్స్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా నాకు ఉంటాయి కదా. సో అట్లా అమ్మ నన్ను కూడా డిస్టర్బ్ చేయలేదన్నమాట. ఇంకా కోడి కోసింది మొత్తం కూడా ఇంకా నేను సాం అంటే పులుసులాగానే పెట్టేద్దామని చెప్పి కొంచెం ముద్దగా గ్రేవీ లాగా అయితే పెట్టేశాను. మాకు ఇప్పుడు ఈవినింగ్ తినడానికి, నైట్ తినడానికి కరెక్ట్గా సరిపోతుందని చెప్పి ఇంకా రేపు మార్నింగ్ మేము పలమనేరుకి బయలుదేరేస్తామన్నమాట. వెనస్డే రోజు మార్నింగ్ ఊరికి కూడాను వన్ వీక్ అట్లా ఉందాం అమ్మ వాళ్ళ ఇంట్లో అని చెప్పి ప్లాన్ చేసుకొని వెళ్ళాను. కొంచెం రెస్ట్ తీసుకుందాం, ఈ మధ్య బాగా టయర్డ్ అయిపోతున్నానని చెప్పేసి. కాకపోతే ఏమంటే ఇంక ఈ పిల్లలకి ఇట్లా హెల్త్ బాగాలేదు కదా, ఒకరికి పోతే ఒకరికి వస్తుంది, ఇంకా ఎందుకులే అక్కడ ఉన్న నీళ్ళు సెట్ అవ్వదు, ఎందుకు వచ్చిన ఇబ్బందులే, ఎండల్లో తిరుగుతూ ఉంటారు, ఇక్కడైతే ఇంట్లోనే ఉంటారు కదా అనే ఉద్దేశంతో వెనస్డే మార్నింగ్ అయితే మేము బయలుదేరి పలమనేరుకు వచ్చేసాము. సో అట్లా ఇంకా పాపనైతే లేపి తనకి బూస్ట్ అలాగే బిస్కెట్స్ అయితే ఇచ్చాను, కొంచెం ఏదైనా తిని అని చెప్పి. ఎందుకంటే ఈ జ్వరం ఉండడం వల్ల అస్సలు వాళ్ళకి ఏమీ తినాలనిపించదు కదా, నోరంతా చేదుగా ఉంటుంది కాబట్టి కొంచెం కారంగా పుల్లగా తినాలనిపిస్తుంది. బట్ కారంగా పుల్లగా కూడా నేనేం పెట్టలేదన్నమాట తనకి. చికెన్ కూడా చేశాం కానీ ఆ అమ్మాయి మామూలుగానే ప్రియా ఏం తిందు నాన్ వెజ్, బట్ చికెన్ అయితే తినలేదులేండి. ఆ రోజు నైట్ కూడా ఆయన ఇడ్లీ తీసుకొచ్చి ఇచ్చారు హోటల్ నుండి, ఇడ్లీనే తినింది. సో అట్లయితే ఇంకా చూసారు కదా, నేను వంట చేసేలోపు అమ్మ బట్టలన్నీ కూడా ఉతికి ఆరేసేస్తోంది. నేను వచ్చి బయట అరిచానమాట, ఎందుకు చేస్తున్నావమ్మా జ్వరం పెట్టుకొని తేమలో ఉన్నావంటే మళ్ళీ జ్వరం ఎక్కువైపోతుందంటే, ఇంకా నువ్వేదో ఒక పని చేస్తున్నావు, నేను ఖాళీగా ఉండాలంటే నాకు నచ్చదు, ఇంకా రేపు మీరు ఊరికి బయలుదేరేస్తామంటున్నారు కదా, పాత బట్టలు ఎందుకు ఎత్తుకొని పోతావులే అని చెప్పేసి అవన్నీ కూడా ఉతికేసిందంట. ఇక్కడ మీరు చూసినట్లయితే మా బట్టలు తప్ప ఇంకెవరివి లేవు. సో అన్నున్నాయి పిల్లలవి నావి. అండ్ ఇంకా ఈవినింగ్ అయిపోయిందండి అప్పటికి. మా ఆయన అయితే ఆఫీస్ నుండి వస్తూ వస్తూ అలాగే బాంధవ్యాన్ని కూడా స్కూల్ నుండి తీసుకొచ్చారనమాట. ఇంకా తీసుకొని వచ్చి ఇక్కడైతే ఫ్రూట్స్ ఇవన్నీ తీసుకొచ్చారనమాట. కివి అయితే ఎక్కువగా పెట్టమని చెప్పారు, ఇద్దరు పిల్లలకి కూడా ఫీవర్ ఉంది కాబట్టి. సో అందుకని చెప్పేసి కివి తీసుకున్నారు. అలాగే ఇంకా పాలు, బ్రెడ్, ఇంకా పపాయ ఇవన్నీ కూడా తీసుకొచ్చారు. సో ఫీవర్ ఉన్నప్పుడు పపాయ కూడా కొంచెం ఎక్కువ పెట్టడం మంచిదే. సో పపాయ తినడం వల్ల ఏంటంటే ప్లేట్లెట్స్ ఏదైనా కొంచెం తక్కువగా ఉన్నా కూడా ఇంప్రూవ్ అవుతాయి అన్నమాట. సో ప్లేట్లెట్స్ ఇంప్రూవ్ అవుతే కొంచెం మినిమం ఇన్ని ఉండాలని ఉంటుంది కదా, ఇన్ని ల్యాక్స్ అని చెప్పి అంత ఉండాలి, లేకపోతే హెల్త్ అనేది చాలా డ్యామేజ్ అవుతుంది. ఒకప్పుడు మా ఆయనతో మేము చాలా ప్రాబ్లమ్సే ఫేస్ చేసాము. అసలు ఇంకా మాకుంటారని కూడా మేము అనుకోలేదన్నమాట. అది తలుచుకుంటే కూడా నాకు ఇప్పటికీ కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తుంది. సో అంత గండం తప్పించుకొని ఈరోజు మేము ఇంత హ్యాపీగా ఉన్నాం చెప్పాలంటే ఉన్నంతలో. సో అట్లా పపాయ కానీ ఇలాంటివి కొంచెం ఎక్కువగా పిల్లలకి కివి ఈ ఫ్రూట్స్ ఎక్కువ పెడుతూ ఉండండి, మీరు కూడా తింటూ ఉండండి.
సో అలాగే ఇంకా డైజెషన్ కూడా బాగా అవుతుంది కదా పపాయ తినడం వల్ల, జీర్ణశక్తి కూడా పెరుగుతుంది కాబట్టి తినడం మంచిదే ఫ్రూట్స్ అనేది. సో ఇంక అట్లా ఈవినింగ్ అయిపోయింది కదా, ఇంక ఇంట్లో కూడా ఏం పని లేదు, నైట్కి సంగటి ఒకటి పెట్టుకుంటే సరిపోతుంది. సరే అని చెప్పి ఇంకా అమ్మ పువ్వులు కోస్తూ ఉంటే ఇంక నేను కూడా వచ్చి కనకాంబరం పువ్వులు కోస్తూ ఉన్నాను. అమ్మ అయితే ఇక్కడ డిసెంబరం పువ్వులు అయితే కోస్తూ ఉన్నారు. సో ఈ డిసెంబరాలు కూడా మంచి కలర్ అనమాట, అంటే పింక్ కాదు అట్లని పర్పుల్ కాదు. సో అట్లా మంచి కలర్లో అయితే చిన్న చిన్న పువ్వులుగా పూస్తాయి. వీటిని మొగ్గలుగా ఉన్నప్పుడు కోసి కట్టేసామంటే బాగుంటాయి అన్నమాట పొద్దునకంతా ఇడిగా అంటే. ఇంకా మేము ఊరికి వెళ్తామని చెప్పాను కదా, అందుకని చెప్పేసి ఉన్న పువ్వులంతా కూడా కోసి కట్టిస్తోంది. లేదనుకుంటే ఇంక అట్లనే వదిలేస్తుంది అనమాట. పిల్లలు కానీ నేను కానీ వెళ్ళినప్పుడు మాత్రమే ఈ పువ్వుల్ని అట్లా కోసి కట్టిస్తుంది కానీ అమ్మ అయితే పెట్టుకోదు, అట్లనే చెట్లలో వదిలేసి ఇంకా అవి అట్లే రాలిపోతూ ఉంటాయన్నమాట. అట్లా ఇంకా మాట్లాడుకుంటూ ఎంత మాట్లాడినా తనివి తీరదండి నాకు అమ్మతోటి, నిజంగా చెప్తున్నాను. ఏదో ఒక టాపిక్ గురించి మాట్లాడుకుంటూనే ఉంటాము, నవ్వుకుంటూనే ఉంటామన్నమాట. అంటే బాధల గురించి కంటే కూడాను ఎప్పుడూ ఉంటాయి బాధలు అనేది ప్రతి లైఫ్లోనూ ఉంటాయి. వాటి గురించి కంటే కూడా మేము ఎక్కువగా కామెడీగా ఫన్నీగా ఉండే విషయాల గురించి, పిల్లల గురించి, అంటే ఇంట్లో పలమనేరులో ఉన్నప్పుడు పిల్లలు ఎలా చేస్తూ ఉంటారు ఇంట్లో అల్లరి అనేది, వాటి గురించి అట్లా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉంటామన్నమాట. అన్ని బాధలు మరిపించేస్తూ ఉంటాను అమ్మ వాళ్ళకి. సో నిజం చెప్పాలంటే మా అమ్మ వాళ్ళు ఒకప్పుడు బాగా డబ్బు ఉండేవాళ్ళు, అలాగే బాగా ఉండేవాళ్ళు కూడాను. ఇండ్ల పక్కన కూడా మంచి అంటే అన్ని రకాలుగా పూట అంటే మూడు పూట్ల కడుపున తినడం కానీ, డబ్బుకు కానీ, తిండికి కానీ, బట్టలకు కానీ దేనికి లోటు లేకుండా ఉండేవాళ్ళు. సో అప్పుడు ఉన్నప్పుడు ఏమంటే దాన ధర్మాలు బాగా భయంకరంగా చేసేదన్నమాట అమ్మ. అంటే మనకు సేద్యం ఉండేది అమ్మ వాళ్ళకి నాకు పెళ్ళి కాకముందు. అట్లా అందులో పండించే వడ్లు కానీ, చెరుకు, బెల్లము, ఇంక ఇవన్నీ కూరగాయలు అన్నీ కూడా దాన ధర్మాలు బాగా చేసేది అందరికీ. ఎప్పుడు పడితే అప్పుడు ఇచ్చేసేది అనమాట దీపాలు పెట్టినప్పుడు అట్లా అట్లా ఇచ్చి ఇచ్చి ఇంకా భూమి కూడా పోయింది, ఏదో సమస్యల వల్ల అమ్మేయాల్సి వచ్చింది. ఇంకా అది అమ్మేసిన తర్వాత అప్పటి నుంచి కూడా అమ్మ వాళ్ళకి నాన్న కుండలు చేసేంత వరకు కూడా బాగానే ఉండింది. ఆ తర్వాత ఇంకా నాన్న కూడా కొంచెం కాళ్ళు అవి ఇబ్బంది అయిపోయి ఇంకా పని కూడా మానేసి ఇంకా వెజిటేబుల్స్ పెట్టుకున్నారు కదా. అప్పటి నుంచి కూడా పరిస్థితి కొంచెం మారిపోయిందనమాట, అమ్మ వాళ్ళకి డౌన్ అయిపోయింది. సో అప్పటి నుంచి కూడా ఇంకా మా వల్ల అయినంత మేము చేస్తూ ఉంటాము. మా అన్న ఉన్నారు కదా, తను చూసుకుంటూ ఉంటారనమాట ఫ్యామిలీని. ఇంకా అమ్మ నాన్న ఇద్దరు కూడాను కూరగాయలు బండి పెట్టుకుని ఉన్నారు కదా, ఆ వ్యాపారం అయితే చేసుకొని అట్లా ఉన్నంతలో అట్లా గడుపుకుంటూ ఉంటారు. ఇంకా నేనున్నంత వరకు మా అమ్మ నాన్నకి ఏ లోటు లేకుండా నేను చూసుకోవాలి, ఒక అబ్బాయిలాగా, అంటే కొడుకైనా కూతురైనా నేనే అనేలాగా చేసుకుంటూ ఉంటాను. అలాగే ఇంకా మా అన్న ఉన్నారు కాబట్టి మా అన్న కూడా చూసుకుంటూ ఉంటారనమాట. సమస్యలు వాళ్ళకి లేవని కాదు, ఉన్నాయి, బట్ చెప్పుకోరు, అట్లని డీలా పడిపోరు. ఉన్నంతలో సంతోషంగా ఉండాలని నేనున్నాను, మీకేం కాదనే ధైర్యం అయితే నేను ఇస్తూ ఉంటానన్నమాట అమ్మ వాళ్ళకి. సో అట్లా నా వల్ల అయినంత హెల్ప్ నేను చేస్తూ ఉంటాను. సో నేనైతే ఇట్లా మాకు జరిగిన నష్టానికి నేను ఒకటే చెప్పాలనుకుంటాను, ఎవరికైనా మనకుంది కదా అని చెప్పి అంటే సహాయం చెయ్యాలి, కానీ మనకి మించి సహాయం మనం ఎవరికి చేయకూడదు. సో మన తర్వాతే మనం ఎవరికైనా సహాయం చేయాలనేది పెట్టుకోవాలి ఫస్ట్. మా అమ్మ ఎలా అంటే దీపాలు పెట్టిన టైం అని చూడదు, ఆరయిందా ఏడయిందా అది రాత్రా పగల ఏమీ చూడదనమాట. ఎవరికైనా చాట్లు చాట్లకి వడ్లు బియ్యము బెల్లము ఇంకా అన్నీ కూడా అందరికీ ఎక్కువ ఇచ్చేది. వాళ్ళు అయ్యో మాకు లేదమ్మా అని బాధపడారనుకోండి, వాళ్ళకి ఖచ్చితంగా ఇచ్చేస్తుంది అనమాట. అది దీపాలు పెట్టిన టైం ఏదిని కూడా చూసేది కాదు. అట్లా ఇచ్చి ఇచ్చి ఈరోజు మాకే లేకుండా అయిపోయిందని చెప్పి అమ్మ బాధపడుతూ ఉంటుంది. సో ఓకే, మనకి ఎంతవరకు రాసింటే అంతవరకే ప్రాప్తి ఏదైనా కానీ. అందుకే ఉన్నది మనకి పెట్టుకొని మన పిల్లలకి పెట్టుకొని ఆ తర్వాత ఇంకెవరికైనా దానం చేయాలి అని నేను చెప్తూ ఉంటానన్నమాట. సో చెయ్యాలి హెల్ప్ అనేది, బట్ మనకు లేకుండా చేయడం అనేది పద్ధతి కాదనేది నా ఆలోచన. సో అవి ఎవరేమనుకున్నా కూడా నేనైతే మాకు జరిగిన నష్టానికి నేను ఇలానే అనుకుంటాను. ఇప్పుడు మాకు అమ్మ వాళ్ళకి లేదని చెప్పి చాలామంది తక్కువ చేస్తూ ఉంటారు. బయట వాళ్ళ గురించి పక్కన పెడితే బంధువుల్లోనే తక్కువ చూపు చూసే వాళ్ళు చాలామంది ఉన్నారు. సొంతం వాళ్ళే మళ్ళీ రక్త సంబంధికులే తక్కువ చేసి చూస్తున్నారనమాట. ఇప్పుడు మా అమ్మ వాళ్ళకి ఏం లేదని చెప్పి అవన్నీ కూడా మా మనసులో ఉన్నాయి. కాకపోతే మనం అవన్నీ మాట్లాడేంత స్టేజ్లో లేము, మనకంత అవసరం కూడా లేదు. ఎవరి పాపాన్ని వాళ్ళు పోతారన్నట్లు వదిలేయడం తప్పించి. మా అమ్మ ఏంటంటే చాలా ఓపికస్తురాలన్నమాట. ఇంకా ఎవరు ఎన్నన్నా ఎవరెంత అన్యాయం చేసినా కూడా అమ్మ అట్లా అన్నీ భరించుకుంటూ ఓర్పుతో వెళ్ళిపోతూ ఉంటుంది, దేవుడు ఉన్నాడులే అన్నట్లుగా. ఎవరిని దడామని ఒక మాట అయితే అందనమాట. ఆ ఓపికే వాళ్ళకి అదేమో చెప్తారు కదా అట్లా అవుతుంది. సో అట్లా ఎన్నో ఉంటాయిలేండి సమస్యలు అన్నాక. ఇంకా ఇక్కడ ప్రియా అయితే చూసారు కదా చాలా డల్ అయిపోయింది, ఇక్కడ పడుకొని ఉందన్నమాట. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ షేర్ సబ్స్క్రైబ్ అండ్.